పవన్ కళ్యాణ్ని నమ్ముకున్న రెండు వర్గాలున్నాయి. వాటిల్లో ఒకటి ప్రజలు. ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచారో అప్పటి నుంచి డిప్యూటీ సీఎంగా తను నమ్ముకున్న ప్రజల కోసం ఆయన పనిచేస్తూనే ఉన్నారు. కానీ ఎమ్మెల్యేగా గెలవడానికి ముందు ఇండస్ట్రీలో కొందరు ప్రొడ్యూసర్లు ప్రొడ్యూసర్లకు ఆయన కాల్ షీట్స్ ఇచ్చారు, ప్రేక్షకులకు ఆయన కనిపిస్తానని మాట కూడా ఇచ్చారు. సో ఓజీ, ఉస్తాద్, భగత్ సింగ్, హరిహర వీరమల్లు ఇలాంటివి ఎప్పటి నుంచో ట్రెండింగ్లో ఉన్నాయి, 4 ఏళ్లుగా నానుతున్నాయి. ఈ సినిమాల్ని కంప్లీట్ చేస్తారా చెయ్యరా? కడప టూర్లో ఉన్న ఆయన అభిమానులకు ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ క్లారిటీ ఏంటో కూడా ఒకసారి చూద్దాం.
మీరు ఓ ఓజీయా? నాకు సినిమా గురించి సినిమాలను థియేటర్లో మాట్లాడుకుందాం. ఎందుకంటే సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాను. సినిమా సినిమాయే. రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామహితం ముఖ్యం నాకు సినిమాల కంటే కూడా. ఎందుకంటే గ్రామం అన్నం పెట్టే రైతు బాగుంటే, అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయి. అలాగే గ్రామాలు పచ్చగా ఉంటే దేశం పచ్చగా ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉంటేనే సినిమాలు ఆడతాయి. అందుకని ముందు గ్రామాలు పచ్చగా ఉండాలని కోరుకునేవాడు.
సో సినిమా కంటే కూడా రాజకీయం ముఖ్యమని చాలా కుండబద్దలు కొట్టిన చెప్పారు. అయితే